మన కథలో కథానాయిక పేరు సిరి. సిరి చాలా తెలివైన అమ్మాయి. తన ఆలోచన తీరు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏ పనిలో అయినా తన మాట నెగ్గాలనే మనస్తత్వం. సమయం ఉదయం 7 గంటలైంది. సిరి, సిరి లేవమ్మా, బంగారు తల్లి లేచి రెడీ అవ్వు, ఈరోజు నీకు పెళ్లి చూపులు అని అంటుంది సిరి వాళ్ళమ్మ. ఏంటి పెళ్ళా? తను ఎవరో ఏంటో తెలుసుకోకుండా నేను కాపురం ఎలా చేస్తాననుకున్నావమ్మా అని అంటుంది సిరి. ఈ మాటలు విన్న సిరి తండ్రి అక్కడికి వచ్చి, నువ్వు ఒక మనిషి గురించి తెలుసుకోవడానికి ఈ జీవితమంతా సరిపోదు, కానీ నీకు అన్ని విధాలా సరైన వ్యక్తి అని తెలిసాకే ఈ నిర్ణయం మేము తీసుకున్నాము, నువ్వేం మాట్లాడకు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఏం చేయాలో తెలియక సిరి వెళ్ళి రెడీ అయి వస్తుంది. పెళ్లివారు వస్తారు, పెళ్లి చూపులు జరుగుతాయి. అదే రోజు ఈవినింగ్ సిరికి ఒక కొత్త నెంబర్తో కాల్ వస్తుంది. హలో ఎవరండి అని అంటుంది సిరి. అదే అండి, మార్నింగ్ మీ ఇంటికి పెళ్లి చూపులకు వచ్చాం కదా, నేనే పెళ్లి కొడుకును. కనీసం మీరు నా వైపు కూడా చూడలేదు, ఏంటండి ఈ పెళ్లి మీకు ఇష్టం లేదా అని అంటాడు కార్తీక్. సిరి వెంటనే మీరు ఏం జాబ్ చేస్తారు అని అంటుంది. హా నేనా, ఒక స్టార్ హోటల్లో కుక్గా పనిచేస్తున్నా, నెలకి 25,000 వస్తుంది అని చెప్తాడు కార్తీక్. ఇంతకీ ఈ పెళ్లి మీకు ఇష్టమో లేదో చెప్పలేదు సిరి గారు, నేను వెయిట్ చేస్తున్నా అని అంటాడు. సరే అండి, ఆ విషయం తర్వాత మాట్లాడదాం, బాయ్ అని ఫోన్ పెట్టేస్తుంది సిరి. కార్తీక్కి అసలు ఏమీ అర్థం కాదు. సిరితో ఒక్కసారి మాట్లాడాలి అనుకుంటాడు. మరుసటి రోజు కాఫీ షాప్కి రమ్మని చెప్తాడు. ఇష్టం లేకపోయినా సిరి వస్తుంది. ఇద్దరు ఎదురెదురు కూర్చుంటారు. కాఫీ ఆర్డర్ చేస్తారు. ఏంటి ఎందుకు పిలిచారు అని అంటుంది సిరి. సిరి మేడం, మీరు పెళ్లి కోసం ఏం చెప్పలేదు, మా ఇంట్లో వాళ్ళంతా చాలా వెయిటింగ్ అండి అని అంటాడు కార్తీక్. అప్పుడు సిరి, చూడండి కార్తీక్, రేపు ఎవరైనా నన్ను మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తారు అంటే నేను వంట పని అని చెప్పాలా? నాకు అస్సలు ఇష్టం లేదు, అదే నా ప్రాబ్లం అని అంటుంది సిరి. కార్తీక్ సిరి వైపు చూస్తూ, ఓ అదే నీ సమస్య, వేరే జాబ్ చేస్తాను ఓకేనా? సిరి నువ్వంటే మా ఇంట్లో అందరికీ ఇష్టం, ప్లీజ్ నో చెప్పకు అని అంటాడు. సిరి అక్కడ నుండి లేచి ఇంటికి వచ్చేస్తుంది. అదే రోజు సిరి తల్లిదండ్రులు మార్నింగ్ కార్తీక్తో కోపంగా మాట్లాడలేదు కదా, తను నీకంటే ముందు మమ్మల్నే పర్మిషన్ తీసుకొని వచ్చాడు నిన్ను కలవడానికి, పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టేస్తాము అని చెప్తారు. నెల రోజుల కల్లా సిరి పెళ్లి ఘనంగా చేసేస్తారు. సిరి తల్లిదండ్రులు కూతుర్ని అల్లుని చూసి మురిసిపోతారు. సిరి మనసులో ఏదో తెలియలేని బాధ ఉంది. కార్తీక్ వాళ్ళ ఇంట్లో ఎవరితోనే మాట్లాడేది కాదు. కార్తీక్, నువ్వు నాకు ఒక మాట ఇచ్చావు గుర్తుందా, వేరే జాబ్ జాయిన్ అవుతా అని. దానికోసం ఏం ఆలోచించావు? ఎంతసేపు నువ్వు ఈ చీరలో బాగున్నావు అలా బాగున్నావు అంటావు, కానీ నా మనసులో ఏముందో ఏ రోజు నువ్వు తెలుసుకోవు కార్తీక్, నన్ను అర్థం చేసుకోవు అని అంటుంది. అప్పుడు వెంటనే కార్తీక్, అయ్యో సిరి, నా దగ్గర లైసెన్స్ ఉంది, నేను ట్యాక్సీ డ్రైవర్గా జాయిన్ అవుదాం అనుకుంటున్నా అని అంటాడు. ఏంటి డ్రైవరా? ఏంటి కార్తీక్ నా పరువు ఇలా తీసేస్తున్నావు? అయినా నిన్ను బుద్ధి లేక పెళ్లి చేసుకున్నాను, నీతో కలిసి ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు అని అంటుంది. కార్తీక్ వెంటనే, సిరి నాకు ఒక విషయం చెప్తావా? ఇంతకీ నేను చేసే జాబ్ అంటే ఇష్టం లేదా, నేనంటేనే ఇష్టం లేదా అని అంటాడు. కనీసం కార్తీక్ మాటకి సమాధానం చెప్పడం కూడా సిరికి ఇష్టం లేదు. వీరికి ఎలా అయినా బుద్ధొచ్చేలా చేయాలని తన స్నేహితురాల ఇంటికి వెళ్ళిపోతుంది. తల్లి, తండ్రి, భర్త అందరి నంబర్స్ని బ్లాక్ చేసి పెడుతుంది. కొంతసేపటికి సిరి సిరి అంటూ కార్తీక్ తనని వెతుకుతాడు. తన పుట్టింటికి వెళ్ళిందేమోని అక్కడికి ఫోన్ చేసి కనుక్కుంటాడు. తను అక్కడికి కూడా రాలేదని తెలుస్తుంది. చాలా భయపడిపోతాడు. అదే రోజు సాయంత్రం తన భార్య కనిపించడం లేదని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వస్తాడు. సిరి ఇంటి నుండి వెళ్ళి 4 రోజులైంది. నిద్రాహారాలు మాని తన కోసం వెతకలేని చోటంటూ లేదు. ఇలా 4 రోజుల తర్వాత సిరి వాళ్ళ అమ్మకు సడన్గా హార్ట్లో పెయిన్ వస్తుంది. వెంటనే ఆమెని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు సిరి వాళ్ళ తండ్రి. కార్తీక్ వెంటనే అక్కడికి వస్తాడు. బాబు, సిరి ఆచూకీ ఏమైనా తెలిసిందా? తన కూతుర్ని చూడాలని ఉందంటుంది ఆమెకు అని అంటాడు సిరి వాళ్ళ తండ్రి. అప్పుడు కార్తీక్, అంకుల్ వచ్చేస్తుంది, మీరేం టెన్షన్ పడకండి అని ధైర్యం చెబుతాడు. నేను తెలియక వచ్చేసాను బాబు, ఇది చాలా పెద్ద హాస్పిటల్ అంట, చాలా ఖర్చుతో కూడిన పని, మా దగ్గర అంత డబ్బు లేదు, మరో ఆసుపత్రికి వెళ్ళిపోదాం కార్తీక్ అని అంటాడు సిరి వాళ్ళ నాన్న. వద్దు మావయ్య, అత్తయ్య కోలుకున్నారు, తన ప్రాణం కన్నా ఇంకేం కావాలి, అవన్నీ నేను చూసుకుంటాను, మీరు ధైర్యంగా ఉండండి అని అంటాడు కార్తీక్. కొంతసేపటికి కార్తీక్ హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తాడు. తల్లిదండ్రులు కష్టంలో ఉన్నప్పుడు తోడుగా ఉండడం నేర్చుకోండి అని తన మొబైల్లో స్టేటస్ పెడతాడు కార్తీక్. కొంతసేపటికి ఆ స్టేటస్ సిరి వాళ్ళ ఫ్రెండ్ చూస్తుంది. వెంటనే సిరికి ఫోన్ చేసి, సిరి ఏమైందే, నువ్వు ఎక్కడ ఉన్నావు ఇప్పుడు అని అడుగుతుంది. అవన్నీ నీకెందుకులే గాని మ్యాటర్ ఏంటో చెప్పు అని అంటుంది సిరి. సిరి అమ్మకు బాగోలేదని కార్తీక్ స్టేటస్ పెట్టాడే, చూసావా నువ్వు అని అంటుంది ఆమె. హే ఆపు, నన్ను ప్రశాంతంగా ఉండనివ్వరా? వాడు ఎలా పోతే నాకెందుకు, వాడు అమ్మకేమైతే నాకెందుకు, నా ప్రాబ్లమ్స్ నాకున్నాయి, నాకు ఫ్రీడమ్ కావాలి, అందుకే దూరంగా వచ్చేసాను అని అంటుంది సిరి. అయ్యో సిరి, హాస్పిటల్లో ఉన్నది కార్తీక్ వాళ్ళ మదర్ కాదు, మీ అమ్మగారు. నీ మీద బెంగ పెట్టుకొని ఆమెకి హార్ట్లో పెయిన్ వచ్చిందంట. ఎక్కడ ఉన్నా నువ్వు ఇంటికి వెళ్ళు, నువ్వు చాలా తెలివైన దానివే అనుకున్నా సిరి, ఇలా ప్రవర్తిస్తున్నావేంటి, సరే ఉంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. వెంటనే సిరి వారి నెంబర్స్ని అన్బ్లాక్ చేసి తల్లిదండ్రులకు ఫోన్ చేస్తుంది. వారు ఫోన్ లిఫ్ట్ చేయకపోగా కార్తిక్ చేస్తుంది. కార్తిక్ ప్లీజ్ కార్తిక్, అమ్మని జాగ్రత్తగా చూసుకో, నేను వచ్చేస్తున్నా అని అంటుంది. విషయం వెంటనే సిరి వాళ్ళ ఫాదర్కి కార్తిక్ చెప్పి వస్తాడు. సిరి తల్లిని చూసి, అమ్మ సారీ అమ్మ, ఇలా జరుగుతుంది అనుకోలేదు, నేను ఎప్పుడు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళను, ఇంకెప్పుడు ఇలా చేయను, నన్ను క్షమించండి నాన్న అని అంటుంది సిరి.
చూడమ్మా, కార్తీక్ చాలా మంచివాడు. అలాంటి వ్యక్తినా నువ్వు ఎంత బాధ పెడుతున్నావు? ముందు వెళ్ళి అతనికి సారీ చెప్పమ్మా అని అంటాడు సిరి వాళ్ళ నాన్న. అంతలో అక్కడికి కార్తీక్ వస్తాడు. కార్తీక్, నీకు చెప్పకుండా వెళ్ళి నేను చాలా తప్పు చేశాను. ఇంటి నుండి వెళ్తే నా విలువ నీకు తెలుస్తుంది అనుకున్నా కానీ ఇలా నా విలువే పోతుంది అనుకోలేదు. కూలి పని చేసి పెంచుతావా అని నిన్ను తిట్టాను కదా, కానీ ఆ జీతం ఒక మనిషి ప్రాణాలు కూడా కాపాడగలదని నాకు తెలియదు. నా తప్పు నిన్ను తెలుసుకున్నా కార్తీక్, మీరంతా నన్ను క్షమిస్తారా అని ప్రాధేయపడుతుంది. కార్తీక్ సిరిని క్షమిస్తాడు. ప్రతి ఒక్కరి జీవితంలో పొరపాట్లు సహజం. వాటన్నిటినీ క్షమించి కొత్త జీవితం ప్రారంభించడం అనేది కొందరి వ్యక్తులకు మాత్రమే సాధ్యం. అలాంటి వ్యక్తులకు ఈ కథ అంకితం చేస్తున్నాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో కథలు చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నేను మీ స్మైలీ శాంతి.